కోలీవుడ్ లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. Hero most eligible bachelor Vishal ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఇన్నాళ్లు తన రిలేషన్ షిప్ పై వచ్చిన వార్తలకు చెక్ పెడుతూ అఫీషియల్ గా అనౌన్స్మెంట్ ఇచ్చేశారు. విశాల్ పెళ్లిపై చాలా కాలంగా ఊహాగానాలు వస్తూనే ఉన్నాయి. గతంలో వరలక్ష్మి శరత్ కుమార్ తో ఆయన ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి పీట లేకపోతున్నారని ప్రచారం జరిగింది. ఆ తర్వాత తెలుగుతో పాటు తమిళ చిత్రాల్లో నటించిన అభిరామిని హీరోయిన్ లక్ష్మీ మీనన్ని ఆయన పెళ్లి చేసుకోబోతున్నారని సోషల్ మీడియా కోడై కూసింది. కానీ వాటన్నింటికీ చెక్ పెడుతూ ఆయన ఇప్పుడు పెళ్లి ప్రకటన చేయడం హాట్ టాపిక్ గా మారింది. గతంలో నడిగర్ సంఘం భవన నిర్మాణం పూర్తయ్యాకే పెళ్లి చేసుకుంటానని విశాల్ ప్రకటించారు. ఇటీవల ఆ బిల్డింగ్ పూర్తయిన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే పెళ్లి చేసుకుంటానని తెలిపారు. తన జీవిత భాగస్వామిని కనుగొన్నానని, ఇప్పటికే పెళ్లి గురించి వారి మధ్య చర్చలు జరుగుతున్నాయని చెప్పుకొచ్చారు. తప్పకుండా ప్రేమ వివాహమేనని, త్వరలోనే మరిన్ని వివరాలు తెలియజేస్తానని తెలిపారు.